రామ్ గోపాల్ వర్మ తెలుసు కదండి, డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ పాపం ఇంకా త్వరలో నెక్స్ట్ శుక్రవారం 23వ తారీఖు వ్యూహం సినిమా, తర్వాత మార్చి 1కి శపథం 2 విడుదలవుతున్న విషయం తెలిసిందే. ఈ వ్యూహం శపథం సినిమాలో మీరు ఎలాగో జనసేన కార్యకర్తలకి టీడీపీ కార్యకర్తలకి చూడాలని ఒక ఆశ ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వాళ్ళకి తెలిస్తే ఎక్కడ మళ్ళీ వాళ్ళని పార్టీ నుంచి తిడతారో అని చూడరు. కాబట్టి మీరు ఎలాగో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చూస్తారు. మీరు జనసేన టీడీపీ వాళ్ళకి నేను ఒకటే, వాళ్ళు ఎలాగో బాత్రూంలో ఎలాగో చూస్తారు ఈ సినిమాని అంటూ కూడా రామ్ గోపాల్ వర్మ వాళ్ళకి <laughs> ఒక పిలుపునిచ్చారు. మీరు కనీసం బాత్రూంలో అయినా నా వ్యూహం సినిమా శపథం సినిమా చూడండి అంటూ కూడా రామ్ గోపాల్ వర్మ వాళ్ళకి పిలుపునిచ్చారు. ఏం మాట్లాడారో వినండి.
నా పర్సనల్ ఫిలాసఫీ ఏంటంటే బాక్సింగ్ రింగ్లోకి ఎంటర్ అయితే గట్టిగా గుద్దాలి, అంతేగాని జుట్టు పీకుతా చెంపగిల్లుతా అనే కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ ఉండకూడదు. అంటే ఇప్పుడు నేను ఇది యాత్ర 2 గురించి మాట్లాడట్లేదు, I'm just making a general observation. So నేను నా ఇది దాంట్లో వ్యూహం కానీ శపథం కానీ దాంట్లో I just wanted to నిజాన్ని బట్టలు ఇప్పేసి నేకెడ్గా చూపించడం అనేది నా basic intention and objective. Okay, so ఇప్పుడు నన్ను క్వశ్చన్ అడిగారు, ఈ సినిమా పొలిటికల్ సినిమా కదా, ఓకే ఇప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు చూస్తారా అంటే నేను దానికి ఆన్సర్ ఏం ఇచ్చానంటే, చాలా ఏళ్ల క్రితం లంబా థియేటర్ అని ఉండేది సికింద్రాబాద్లో, దాంట్లో సెక్స్ సీన్లో ఉన్న సినిమాలు వచ్చాయి. కానీ జనాలు వెళ్ళటానికి నేను అందరికీ సెక్స్ ఇష్టమే, కానీ నేను వెళ్తే నాకు తెలిసిన వాడు ఎవరన్నా చూస్తే నేను ఇలాంటి సినిమా చూడటానికి వచ్చానని వాడికి తెలిసిపోతుందేమో వీడికి తెలిసిపోతుందేమో భయంతో వెళ్ళేవారు కాదు. కానీ లంబా థియేటర్ ఒక గొప్ప ప్రజాసేవ ఏం చేసిందంటే ఏ ఏ సినిమాల్లో ఉన్నాయి అనేది మన జనాలకి తెలియటానికి ఒక ఇన్ఫర్మేషన్ బ్యూరో లాగా తయారయ్యి వాళ్ళు వేరే వేరే ఆటల్లో అక్కడక్కడ చూసుకునేవారు. సో సిమిలర్గా నేను రోజు రేపు పొద్దున్న పాన్ చూసినట్టు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు వ్యూహం అనే సినిమాని ఎవ్వరికీ తెలియకుండా వాళ్ళ బాత్రూంలో చూసుకుంటారు అనేది నా ఉద్దేశం. కానీ మీరు అంటే న్యూట్రల్గా ఎవరి పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకుండా మీకు అవసరం లేదు, ఎందుకంటే మీరు పబ్లిక్గా అందరితోటి లివింగ్ రూమ్లో చూడొచ్చు. టీడీపీ జనసేన వాళ్ళు బాత్రూంలో చూసుకుంటారు. ఇది ఇన్ఫర్మేషన్. సో వ్యూహం అనేది ఫిబ్రవరి 23rd వస్తుంది అండ్ శపథం మార్చ్ 1st వస్తుంది. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే మానేయండి.